Hi friends, welcome to my channel. చూడండి, కొంగ మేకలు, అలాగే కొంగ మేకలు, అలాగే చూడండి డాగు, అలాగే గేదె, ఇవన్నీ కూడా. ఇదిగోండి వాళ్ళ యజమాని గారు అందరూ కూడా. ఇదిగోండి ఇంకొక కొంగ కూడా వచ్చింది, చక్కగా మేక మీద ఎక్కింది. 10 కొంగలు వస్తాయంట రోజు.
మూడైంది.
3 వచ్చినాయి ఇప్పటికి. ఇగోండి ఇగోండి 3. డాగు, కొంగ, గేదె, యజమాని గారు, అలాగే కొంగలు చూడండి. రోజు ఉంటాయండి.
రోజు నేను వచ్చినప్పుడల్లా వస్తూనే ఉంటాను.
రోజు ఈ గేదెలు మేకలు వచ్చినప్పుడు అవి కూడా వచ్చి చక్కగా ఏరుకొని తిని కలిసిమెలిసి ఉంటాయంట. ఇదిగోండి ఇంకొక కొంగ చూడండి, భలే స్టైల్ కొడుతుంది చూడండి, స్టైల్ కొడుతుంది. అదిగోండి ఇంకోటి, అదిగోండి గేదెల మేకల్లో ఉంది. ఇదిగోండి డాగు. ఇవన్నీ కూడా ఒక కుటుంబం అన్నమాట. అన్నీ నోరు లేనియే కదా కుటుంబం, చక్కగా ఎంజాయ్ చేస్తున్నాయి.
శ్రీ 6/12/2025 తేదీ అనగా శనివారం ఉదయం 5 గంటలకు గిరిజన బండారు లలితాశ్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు కందుకూరి సత్యనారాయణ శర్మ మరియు కమిటీ సభ్యులు మోపూరి పద్మ, భక్త శ్రీహరి, పురగంటి శ్యాంబాబు, గుజ్జల వెంకటేశ్వరరావు, నాగం మల్లేశ్వరరావు, రెబ్బకొండ వెంకటేశ్వరరావు మరియు గ్రామస్తులు. అందరూ ఆహ్వానితులు. మన చింతలపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నూకశ్రీ అమ్మవారి ముత్యాలమ్మ గంగాలమ్మ ఆలయ ప్రాంగణంలో శ్రీ నూకశ్రీ అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవం శ్రీ 2/12/2025 మంగళవారం నుండి శ్రీ 6/12/2025 శనివారం వరకు జరుగుతున్నవి. కార్యక్రమ వివరములు: శ్రీ 2/12/2025 మంగళవారం ఉదయం 8 గంటలకు స్వర్ణమాకు, రాత్రి 9 గంటలకు అమ్మ గొడవ రాత్రి 9:30 బియ్యపు కొల, రాత్రి 10 గంటలకు వేళతాళాలు బలిదారులతో అమ్మవారి ఊరేగింపు మరియు శ్రీ 3/12.